గురువే సర్వలోకానాం విసజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం శ్రీ దక్షిణామూర్తియే నమః. శ్రీ శివరామ దీక్షిత సాంప్రదాయ పరంపరా గురువులందరికీ వందనములు. శ్రీమద్భాగవత శ్రీకృష్ణ సద్గురు పరబ్రహ్మణే నమః. మాతృశ్రీ శారదాంబా సామేత శ్రీ అమలానంద పాటలా పండరీనాథ రాజాఖ్య రాజయోగి మద్గురువర్యుల పాదపద్మములను హృదయపీఠమున నిలుపుకొని ప్రబోధ చూడామణి అను శక్తిద్వయ నిరాసకంభైన శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ ధరువులలో 77వ కందార్థమును మనము గురుమూర్తి కరుణచే మననము చేసుకుంటున్నాము. ఏమంటున్నాడు ఈ కందార్థములో అంటే, భయలాకాశమని కొందరు భయపెట్టెదరందువలన భయపడకు సుమీ, బయలందు శబ్దమునను బయలాకాశమనుచు నమ్మాబడని నీ చాత, శబ్దము లేది భ్రమయందో చాత, భయలాకాశముగాదో పరిపూర్ణమని నమ్మి నయముగా ఎరుకాను నమ్మాక విడిచిపో పడని నీ చాత, శబ్దము లేది భ్రమయందు చాత అని అంటున్నాడు. బయలు ఆకాశమని కొందరు మనని భయపెడతారు. ఎందుకు అనంటే మతవాదులు చెప్పేదంతా కూడా ఈ వేదాంత ప్రక్రియలో కూడా ఆకాశమునకు బయలనేటువంటి బయలాంశం అనేటువంటి పేరు ఉండడం వలన కాబట్టి ఆకాశం గగనం శూన్యం అనేటువంటి యొక్క మాటను వాళ్ళు ఈ మొదలు ఆకాశములో అన్ని శూన్యము ఏమీ లేవు, కాబట్టి బయలు ఆకాశమే ఇది పరిపూర్ణము, బట్టబయలు, ఇది అంతటా వ్యాపించి ఉన్నటువంటిది, ఇది స్వతసిద్ధమైనటువంటిది అని చెప్పి ఈ యొక్క బయలునే వేదాంత ప్రక్రియలో ఈ వేద వేదాంతము విచారించినటువంటి వారంతా కూడా ఇక్కడనే మరి బోల్తా పడుతున్నారు. కాబట్టి మరి వాళ్ళు ఎందుకంటే ఉపనిషత్తులు, శాస్త్రాలు, పురాణాలు, ఇతిహాసాలు, బ్రహ్మసూత్రాలు ఇవన్నీ చదువుకొని ఆ వాటిలో ఉన్నటువంటి యొక్క ఆ భావము అంతవరకే వాళ్ళు అర్థం చేసుకొని ఉన్నారు. కాబట్టి ఈ ఆకాశ బయలునే వాళ్ళు పరిపూర్ణమని నమ్మి ఉన్నారు. కాబట్టి మరి ఇది నిరూపణ చేస్తూ దీనినే మనల్ని భయపెడుతూ ఉంటారు కొంతమంది. అంటే ఈ యొక్క సాంప్రదాయంలో కూడా కొంతమంది ఈ పరాకాశమే పరిపూర్ణము అని చెప్పేవారు కూడా లేకపోలేదు, ఉన్నారు. ఎందుకనంటే ఇది గురు సూచన కానటువంటి వారు చెప్పే అటువంటి మాటలు. ఎందుకనంటే బయలందు బుట్టు సర్వము బయలందే గిట్టుచుండు అని చెప్పి ఏమని అన్నాడు కదా. మరి ఆ మాటని తీసుకొని కూడా కొంతమంది బయలందే పుట్టు సర్వము బయలందే గిట్టుచున్నవి శూన్యమైపోతున్నట్టు కాబట్టి ఆకాశ బయలనేటువంటిది అది నిరంతరమైనటువంటిది, శాశ్వతమైనటువంటిది అని చెప్పేవాళ్ళు కూడా ఉన్నారు. ఎందుకు అని అంటే మరి వేమన దేనికి చెప్పింది ఇది అని అంటే ఆయన ఆకాశ బయలుకే చెప్పడం జరిగింది. ఎందుకంటే సర్వమున బుట్టు బయలందు బుట్టు సర్వము బయలందే గిట్టుచుండు అన్నప్పుడు ఈ యొక్క పుట్టి సచ్చేదానికి అవకాశం ఇచ్చేదంతా కూడా ఈ బయలే, ఆకాశ బయలే అని చెప్పి ఆయన నిర్ధారణ చేసి చెప్పినాడు. కాబట్టి మరి మళ్ళా ఇంకొకడు ఏమన్నాడంటే మరి ఎరక బ్రహ్మం అనే జిలశంకరార్యులు తెలివి బ్రహ్మం అనుచు తెలిపే వ్యాసు ఎరక తెలివి గతుల నెరగడు వేమన విశ్వదాభిరామ వినురవేమ అన్నాడు కదా. ఆయన అచల స్థితిలో మాట్లాడినాడు. ఎందుకంటే ఆ ఎరకకు గతి ఉన్నది, అంటే గతి ఉన్నది అంటే దిగజారే అటువంటి తత్వము దానికి ఉంది. మరి అది పరిణామం ఏంది అటువంటి లక్షణము దానికి ఉంది. మరి ఎరకకు మరుపు అనేటువంటిది ఉంది కదా. ఆ ఎరకకు మరుపు ఎప్పుడైతే ఉన్నదో అది దిగజారే లక్షణము ఎరకకు ఉంది. కాబట్టి మరి అది తెలివి అని చెప్పినాడు కదా వ్యాసుడు. మరి తెలివి అన్నప్పుడు జ్ఞానం కదా. మరి జ్ఞానం అన్నప్పుడు అజ్ఞానం అనేటువంటిది దిగజారే లక్షణము తెలివికి కూడా ఉన్నది. కాబట్టి ఆ తెలివి ఎరక తెలివి గతులు రెండింటికి ఉన్నాయి కాబట్టి అవి ఎరగడు వేమన అని మళ్ళీ అన్నాడు కదా. అంటే ఆయన పరిపూర్ణ భావంలో దాన్ని చెప్పినాడు. కాబట్టి కొందరు దీన్ని ఆసరాగా తీసుకొని మరి ఈ బయలే పరిపూర్ణము, అచలము, బట్టబయలు అనేటువంటి మాటలు మనకు వేదాంత ప్రక్రియలో కూడా కనబడతాయి. కాబట్టి అది ఇది అనుకుంటావేమో అని చెప్పి భయపట్టే వాళ్ళు కూడా ఉన్నారు. ఎందుకంటే ఈ జనన మరణములకు పుట్టిగిట్టుటకు కారణమైనటువంటి వస్తువు అదే అవకాశం ఇస్తుంది. కాబట్టి అది ఉన్నంత వరకు నీకు రాకడ పోకడ తప్పదు. ఎందుకంటే ఈ పతంగి ఆడేటువంటి వాడు ఒక 10 నిమిషాలు ఆడుకొని ఎండకు అలసిపోయి మళ్ళీ వచ్చి దాన్ని మళ్ళీ ఇంట్లో విశ్రాంతి తీసుకొని మళ్ళీ చల్లబడ్డాక పోయి సాయంత్రం మళ్ళీ ఎగిరేస్తాడు కదా. అట్లా కొద్దిసేపు విశ్రాంతి ఉండి అక్కడ ఆ ఆకాశం అనేటువంటి ఆవరణలో ఉండి మళ్ళీ వస్తావు. కాబట్టి మరి అది అవకాశం ఇచ్చేటువంటి భయలు. కాబట్టి ఆ బయలునే మరి ఇది పరిపూర్ణము అని చెప్పి అన్నారు కదా. ఒకవేళ పరిపూర్ణము అని చెప్పి ఉంటే మరి వాళ్ళే చెప్పినారు కదా, శృతి ఏమని చెప్తుంది? ఆకాశస్య గుణశబ్దో అని అంటుంది కదా శృతి. మరి అన్నప్పుడు ఆకాశము బయలైతే మరి దాని అందు శబ్దగుణం ఉంది కదా. శబ్దము ఎప్పుడైతే ఉందో ఆ శబ్దం అనేటువంటిది ఎరిగేటువంటి లక్షణం దాని దగ్గర జ్ఞానం అనేటువంటిది అక్కడనే ఉంది కనుక వేరే చోట లేదు. మరి ఎప్పుడైతే ఆ శబ్దం అనేటువంటిది జ్ఞానము గుర్తు ఉందో ఆ గుర్తుండే గుర్తు బయలే కానీ అది గుర్తు లేని బయలు కాదు కదా. కాబట్టి అది శబ్దము ఉన్న బయలే కానీ అది శబ్దము లేనిది కాదు అని చెప్పి మనకు ఆ శృతే చెప్తుంది కదా. మరి వాళ్ళే చెప్పినారు కదా. మరి ఇక్కడ మరి ఆకాశస్య గుణ శబ్దో అని చెప్పి నిశబ్దో బ్రహ్మ ఉచ్యతే అని అన్నారు కదా. మరి దాన్ని మళ్ళీ వాళ్ళు చెప్పిన దానికే వాళ్ళు సమాధాన పడకుంటే మరి ఇక్కడ ఎందుకంటే గురుముఖత ఇది విచారణ చేసినప్పుడు నిశ్శబ్దో బ్రహ్మ ఉచ్యతే అన్నప్పుడు ఆ శబ్దం అనేటువంటిది ధ్వని మొదలగు తన్మాత్రలు గాన్పించని చోటు అది బట్టబయలుగా గాని అన్నాడు. కాబట్టి ఆ ధ్వని అనేటువంటిది శబ్దము లేనటువంటిది, అది తెలివి లేనటువంటిది, ఎరక లేనటువంటిది. ఇది ఎరక బ్రహ్మము, అది ఎరక లేని బ్రహ్మము. కాబట్టి ఆ ఎరక లేని బ్రహ్మమే అది శబ్దము లేనటువంటి బయలు. కాబట్టి మరి అలాంటి బయలును మరి నీవు ఇక్కడ ఉండజూడు అని చెప్తున్నాడు. ఇక్కడ ఏమంటున్నాడు ఇక్కడ? భయపెట్టెదరందువలన భయపడకు సుమి, బయలందు శబ్దమున్నను బయలాకాశమనుచునమ్మా బడని నీ చాత, శబ్దము లేది భ్రమయందు చాత. బయలాకాశము కాదు పరిపూర్ణమని నమ్మి. బయలు ఆకాశము కాదు, ఎందుకంటే అది పరిపూర్ణమని నమ్మి, ఎందుకంటే ఇది కూడా పరిపూర్ణంగా ఉంది కదా. మరి ఈ పరిపూర్ణమైనటువంటి బయలందు ఈ శబ్దం అనేటువంటి ఒక గుణము ఉంది కాబట్టి ఇది శబ్ద గుణముతో కూడినటువంటిది అన్నప్పుడు ఇది ఆకాశ బయలే కానీ అది నిరావరణ బయలు కాదు, ఆవరణ బయలే అని ఇక్కడ తెలుసుకోమని చెప్తున్నాడు. కాబట్టి బయలు ఆకాశము కాదు పరిపూర్ణమని నమ్మి.
ఇది ఎప్పుడైతే లేకపోతుందో, లేదు ఇది శబ్దగుణం అని ఎప్పుడైతే తెలుసుకున్నావో శబ్దము లేనటువంటిది అది పరిపూర్ణము. ఆ పరిపూర్ణము అన్నప్పుడు మరి ఆ పరిపూర్ణము ఎలా ఉంది మరి అని అంటే, ఈ గ్లాసులో కూడా మనం నీళ్లు పోసినప్పుడు ఆ గ్లాసు నిండా కూడా నీళ్లు ఉండే అది కూడా పూర్ణంగానే అని చెప్తాము. చెంబులో నీళ్లు మనం నింపుకున్నప్పుడు చెంబు కూడా పూర్ణంగా ఉంది అని చెప్తాము. మరి బిందెలో ఆ నీళ్లు మనం బిందె నిండా ఉన్నప్పుడు ఏమంటాము? బిందె కూడా పూర్ణంగానే ఉన్నది అంటాము. కానీ ఈ బిందెని, ఈ చెంబుని, ఈ గ్లాసుని తీసుకుపోయి సముద్రం ముందు పెడితే అవి పూర్ణమా అపూర్ణమా అంటే అవి అపూర్ణమే, పూర్ణము కాదు. మరి ఆ సముద్రము అది పూర్ణంగా ఉంటుంది. కాబట్టి గ్లాసులో నీళ్లు అయిపోవా? అయిపోతావి. మరి చెంబులో నీళ్ళు అయిపోవా? అయిపోతావి. బిందెలో నీళ్ళు అయిపోవా? అయిపోతావి. బావిలో నీళ్ళు ఎండిపోవా? ఎండిపోతాయి. కుంటలో నీళ్లు లేకపోతాయి. మరి చెరువులో కూడా నీళ్లు లేకపోతాయి. మరి సముద్రం లేకపోతుందా అంటే లేకపోదు. అంటే సముద్రము అది ఎప్పటికీ ఉండేటువంటిది. అందుకొరకే పరిపూర్ణం పూర్ణమేవా పూర్ణాచల సముద్రవత్ అని అన్నాడు. కాబట్టి అది పూర్ణంగా ఉంటుంది. కానీ పరిపూర్ణము అనేటువంటిది అది సముద్రవత్. ఆ సముద్రము దగ్గరికి పోయి నీవు నిలబడ్డట్లయితే నీవున్న చోటు అయినటువంటి నేల కనబడదు. ఏం కనబడుతుంది అంటే అంతా సముద్రమే కనబడుతుంది. అది అంతటా సముద్రమే కనబడుతుంది. కాబట్టి ఆ సముద్రం అనేటువంటిది ఎంతవరకు అని చెప్తావు అంటే నీ కంటికి ఎంతవరకు దృశ్యం వెళ్ళిపోతుందో అంతవరకు అది కంటికి ఆ సముద్రమే కనబడుతుంది. యదృశ్యం తన్నస్యం, నీ సూపు అక్కడే నశించిపోతుంది. కాబట్టి మరి ఆ సముద్రం అనేటువంటిది అంతటా ఉన్నటువంటిది. ఆ సముద్రము వలె పరిపూర్ణం అనేటువంటిది అది శబ్దగుణము లేక అంతటా ఉన్నటువంటిది అని తెలుసుకోవాలి. ఇక్కడ మనకు చెప్తున్నాడు. పరిపూర్ణమని నమ్మి నయముగా ఎరుకను నమ్మక విడిచిపోబడని నీ చేత శబ్దము లేది భ్రమయందు చేత. ఈ భ్రమ అనేటువంటిది ఉన్నది లేనిదాన్ని ఉన్నదనుకోవడమే భ్రమ. కాబట్టి లేనిది ఉన్నట్లు కనబడుతుంది ఏది ఇక్కడ అంటే ఆకాశ బయలు. ఆకాశ బయలులో శబ్దం ఉన్నదని ఎప్పుడైతే తెలుసుకున్నావో ఆ శబ్దం ఎప్పుడైతే ఉన్నదో దానికి గుణలక్షణం అనేటువంటిది ఉంది. కాబట్టి ఆ శబ్ద తన్మాత్ర దాని అందు ఎప్పుడైతే ఉన్నదో దాని అందే ఆ గుర్తు అనేటువంటి జ్ఞానం ఉంది. కాబట్టి అది జ్ఞానావరణమే కానీ అది నిరావరణము కాదు. కాబట్టి మరి అది దానిని ఏమంటున్నాడు ఇక్కడ అంటే మనము మరి ఇక్కడ నయముగా ఎరుకాను నమ్మక విడిచిపో అంటున్నాడు. అంటే నయముగా అనంటే ఈ నయము అనేటువంటిది నేర్పరితనముగా ఉండజూసుకో అని చెప్తున్నాడు ఇక్కడ. నేర్పరితనము అని అంటే మనకు చిత్తవృత్తి నిరోధక యోగ అని పతంజలి చెప్పినాడు కదా. అంటే ఈ చిత్తవృత్తి అనేటువంటిది ఆ నిరోధించినట్లయితే అదే యోగము అని చెప్పి మనకు మరి పతంజలి చెప్పినాడు. అంటే అది యోగము అంటే రెండు కలిసి దానిలో కూడా చిత్తముని నిరోధన చేసి ఎప్పుడైతే నీవు ఆ యోగతత్వాన్ని నీవు అవలంబిస్తున్నావో అది యోగము అని చెప్పినాడు. కానీ మళ్ళీ శ్రీ భగవద్గీతలో కృష్ణుడు ఏమన్నాడు అంటే చిత్తవృత్తి కౌశలం యోగ అని అన్నాడు. అంటే ఆ చిత్తవృత్తి అనేటటువంటిది కౌశలం, ఆ నేర్పరితనం అనేటువంటిది, ఆ యొక్క ఆ కౌశలం అనేటువంటి నేర్పరితనం అనేటువంటిది నీవు నేర్చుకో. అంటే ఒక గమ్యానికి మనం చేరాలంటే, ఆ గమ్యానికి మనం చేరాలంటే ఇప్పుడు చక్కని బాట ఉన్నది. ఆ బాట పంటే ఇప్పుడు నువ్వు ఒక గమ్యానికి చేరాలంటే మనం నడిచిపోయినట్లయితే ఆ మధ్యలో ఒక అడవి ఉంటుంది. ఆ అడవి దాటితే ఆ గమ్యం వస్తుంది. అంటే ఆ అడవి దాటాలనుకుంటే ఇప్పుడు ఆ యొక్క చెట్టు పొదలు అవన్నీ కొట్టుకొని సాఫ్ చేసుకుంటాము మనం. బాటను తయారు చేసుకున్నప్పుడు నీవు నడిచి ఆ గ్రామానికి పోయి రావాలంటే ఒక 2 గంటలు పడుతుంది. ఇప్పుడు అదే ఆ బాట అది చక్కగా ఉన్నది, దానిని ఇప్పుడు ఆ బండి మనం తీసుకొని బండి మీద పోయినట్లయితే పావు గంటలో ఆ ఊరికి పోతాము, ఆ పని చేసుకుంటాము, మళ్ళీ ఇక్కడి నుంచి అయితే పోయినామో అక్కడికి మళ్ళీ వస్తాము, ఆ గమ్యానికి పోయి మళ్ళీ వస్తాము. అంటే నడిచిపోయి నువ్వు చేసుకుంటే 2 గంటలు పడుతుంది. మరి నువ్వు నేర్పరితనంతో పోయినట్లయితే అది ఒక అర్ధ గంట సేపట్లోనే నీవు ఆ పనిని పూర్తి చేసుకొని వస్తావు అనేటువంటిది. ఇప్పుడు ఇక్కడ ఈ యొక్క చిత్తవృత్తి కౌశలం యోగ అని మనకు కృష్ణుడు చెప్పినాడు. కాబట్టి ఈ నేర్పరితనం అనేటువంటిది అది అస్పర్శ యోగము అని, ఆ చిత్తవృత్తి ఆ కౌశలం అనేటువంటిదే అది అస్పర్శ యోగము అని మనకు శ్రీకృష్ణ భగవానుడు సెలవిచ్చినాడు. కాబట్టి మరి అస్పర్శ యోగము అంటే అంటి అంటని లక్షణము. అంటే అంటని లక్షణము అంటే శనిగలు తిని చెయ్యి కడగకున్నట్లు. అంటే ఇప్పుడు శనిగలు ఒకవేళ మనము తిన్నట్లయితే ఆ శనిగలు ఈ చేతికి అంటుకుంటాయా అంటే అంటావు, అది నువ్వు చెయ్యి కడుక్కునే పని లేదు. మరి ఒక అన్నం తిన్నట్లయితే ఆ అన్నం అనేటువంటి చేతికి అంటుకుంటుంది కాబట్టి ఇది చెయ్యి కడుక్కునేవలసి వస్తుంది. కాబట్టి ఒకవేళ నీకు బురదలతో ఇప్పుడు ఆ ఊరికి పోయినట్లయితే ఆ బురద తొక్కుకుంటూ పోయినట్లయితే ఆ బురద మళ్ళీ నువ్వు కడుక్కోవాలి. కాబట్టి ఆ డాంబర్ రోడ్డుకి వెళ్ళిపోయినట్లయితే ఆ బురద నిన్ను అంటదు. కాబట్టి ఇది అస్పర్శ యోగము. కాబట్టి పరిపూర్ణ బోధ అనేటువంటిది నయముగా ఎరుకాను నమ్మక విడిచిపో, నమ్మి విడిచిపోబడని నీ చేత అని అంటున్నారు ఇక్కడ. కాబట్టి ఈ యొక్క ఎరుకను నమ్మక విడిచి పోబడని నీ చేత. ఎరక నిజమని గుర్తించక మరి గురుమూర్తిచే గురుకృపచే షోడశి వాక్యము ద్వారా నీవు ఇది భ్రాంతిరహితమైనటువంటిదే, మూలం లేని ఈ గుర్తెరిగే శరీరం అనేటువంటిది ఒక నేర్పరితనం అనేటువంటిది, ఈ యొక్క గురుమూర్తి కృపచే నీవు దీన్ని తెలుసుకొని మరి ఆ భ్రాంతి ఏదైతే ఉన్నదో, ఆ భ్రమ ఏదైతే ఉన్నదో, ఆ యొక్క శబ్దము లేనిది అది పరిపూర్ణమని ఎప్పుడైతే నువ్వు తెలుసుకుంటున్నావో అది అంతటా ఉన్నటువంటిది, అమితమైనటువంటిది, అంతటా ఉన్నదని చెప్పి చెప్పుకున్నాము కదా మనము. మరి అమితమైనటువంటి దాని అందు ఇది ఉన్నదా అంటే లేనే లేదు. కాబట్టి ఇలాంటి లేని దాని అందు భ్రమ ఎందుచేత? కాబట్టి ఆ భ్రమనే అది ఉన్నదనుకోవడమే నీకు భ్రమ. కాబట్టి ఇక్కడ కృష్ణుడు చెప్పినటువంటిదే ఇది నయముగా అని చెప్పి మనకు ఇక్కడ భాగవత కృష్ణ దేశికేంద్రుల వారు కూడా మరి ఇది నేర్పరితనము. కాబట్టి నేర్పరితనముతో మరి నీవు ప్రయాణం చేయి, జీవనం గడుపు, అంటి అంటని లక్షణముతో మనకు జలజ పత్రమునందు సలిలమంటని అట్లు కుమ్మరి పురుగు బురదయ్యంటని అట్లు బలు చల్లలో వెన్న కలిగినట్లు అని అక్కడ చెప్పినారు కదా. అది ఎవరికి చెప్పినారు? ఆత్మతత్వాన్ని ఎరిగినటువంటి వారికి చెప్పినారు. మరి ఇక్కడ పరిపూర్ణ భావజ్ఞులు ఈ విధముగా ఉంటారు. సాంప్రదాయకులు అనేటువంటి వాళ్ళు అశరీర పద్ధతిలో జీవన ప్రయాణం చేస్తుంటారు. కాబట్టి జీవన విధానం అనేటువంటిది అశరీర పద్ధతిలో వాళ్ళు ఈ జీవన విధానాన్ని ఉన్నంతసేపు గడుపుతారు. కాబట్టి వాళ్ళు అంటి అంటని లక్షణంతో ఉంటారు. వారే అస్పర్శ యోగ పద్ధతిలో వీళ్ళు ప్రయాణం చేస్తారు. కాబట్టి శనిగలు తిని చేయి కడగకుండున్నట్లుగా బురద తొక్కి వీళ్ళు బురద తొక్కి కడుక్కోరు. ఎందుకంటే ఆ బురదనే తొక్కరు, బురద తొక్కితే కదా కడుక్కునేది. కాబట్టి ఆ బురద తొక్కనటువంటి ప్రయాణం వీళ్ళు చేస్తారు. కాబట్టి అందుకొరకే నయముగా ఎరకాలు నమ్మక విడిచి పోబడని నీ చాత శబ్దము లేది భ్రమయందు చేత అని చెప్పి ఈ అస్పర్శ యోగ పద్ధతిని నీవు జీవన విధాన్ని గడుపుమని చెప్పి మనకు భాగవత కృష్ణదేశికేంద్రుల వారు ఈ యొక్క 77వ కందార్థము ద్వారా మనకు తెలియజేస్తున్నాడు అని తెలియజేస్తూ ఇంతటితో ఈ కందార్థ భావాన్ని ముగిస్తున్నాను. జై బలో సద్గురు ప్రభు మహారాజుకు జై. సర్వం సద్గురార్పణం.